మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
రేపు కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశం నిర్వహిస్తోంది. మంగళవారం ఉదయం 10:30 ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఢిల్లీలో మీటింగ్ జరగనుంది. ఈ సమావేశానికి అన్ని రాష్ట్రాల పీసీసీ అధ్యక్షులు, రాష్ట్రాల ఇన్ఛార్జీలు, రాష్ట్రాల ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీలు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజలకు మరింత చేరువయ్యేలా బృహత్తర కార్యాచరణ సిద్ధం చేయనుంది హస్తం పార్టీ. రాష్ట్రాల్లోని పార్టీ పరిస్థితులను సమీక్షించి చేపట్టాల్సిన కార్యాచరణను కూడా ఖరారు చేయనుంది. ఇక పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంపైన రాష్ట్రాల నాయకత్వానికి హైకమాండ్ సూచనలు ఇవ్వనుంది. మరోవైపు తెలంగాణ సహా 8 రాష్ట్రాలకు కొత్త పిసిసి చీఫ్లను నియమించడంతో పాటు ఏఐసిసి ప్రక్షాళనలో భాగంగా కొత్తగా జనరల్ సెక్రటరీలు, రాష్ట్రాల ఏఐసిసి ఇన్ఛార్జ్లను కూడా ప్రకటించే అవకాశం ఉంది. యువ నేతలకు జాతీయ స్థాయిలో బాధ్యతలు అప్పగిస్తూనే కొత్త నాయకత్వాన్ని సిద్ధం చేసుకునే ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో రేపు జరిగే కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశంపై పొలిటికల్ సర్కిల్స్ లో ఆసక్తి ఏర్పడింది. ఇక దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రసాద్ అడిగి తెలుసుకుందాం. ఢిల్లీ నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ప్రసాద్, రేపు కాంగ్రెస్ పార్టీలో కీలక సమావేశం జరగబోతుంది రేపు కాంగ్రెస్ పార్టీది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, అలాగే ఏ అంశాల మీద ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది?
రాహుల్ గాంధీ చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర ప్రజల్లో కదలిక తీసుకొచ్చింది. అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో పెద్ద ఎత్తున స్థానాలను గెలుపొందే విషయంలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చాలా ఉపయోగమైందన్న అంశాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్వ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ ఎంపీలతో మాట్లాడుతూ ఈ గత ముగిసినటువంటి పార్లమెంటు సమావేశాల సందర్భంగా చెప్పింది. అయితే అదే తరహాలో అదే సమరోత్సాహంతో ప్రజలతో ఎప్పుడు కూడా నిరంతరం ఉండాలి. దీనికి సంబంధించి ఒక కార్యాచరణ సిద్ధం చేసుకొని ఇటు ఎంపీలు పార్లమెంట్లో తమ యొక్క శక్తి సామర్థ్యాలను మేరకు ప్రజల అంశాలపై పోరాటంతో పాటు క్షేత్రస్థాయిలో కూడా ప్రజల యొక్క అంశాలను, ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. దీనికి సంబంధించి ఒక బృహత్తరమైనటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలన్నది సోనియా గాంధీ ఆలోచన. ఆ సోనియా గాంధీ సూచన మేరకు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా ఆయా రాష్ట్రాల ఇన్ఛార్జి జనరల్ సెక్రటరీలు, అదేవిధంగా ఇన్ఛార్జి ఏఐసిసి జనరల్ సెక్రటరీలు వీరంతా కూడా రేపు హాజరు కావాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో ఉదయం 10:30 గంటలకు ఈ సమావేశం ఉంది. ఈ సమావేశంలో అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి పిసిసి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఎన్డీఏ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటే ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు ఏ రకంగా ప్రజా పోరాటాలను చేయాలి, అదేవిధంగా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ప్రజా సమస్యలు, అదేవిధంగా రాజకీయ పరిస్థితులు, వీటన్నిటి కూడా కూలంకషంగా చర్చించి ఒక కార్యాచరణ రూపొందించుకోవటం, దాన్ని ఏ రకంగా ప్రజా పోరాటాలు చేయాలని చెప్పి ఒక దిశానిర్దేశం ఇవ్వనున్నారు మల్లికార్జున ఖర్గే. అదేవిధంగా ఈ సమావేశాలు ముగిసిన వెనువెంటనే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన చేయాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది. ఏఐసిసి జనరల్ సెక్రటరీలు, అదేవిధంగా ఇన్ఛార్జీలు అన్ని రాష్ట్రాలకు నియామకం చేయడంతో పాటు కొత్తగా 8 రాష్ట్రాలకు పీసీసీ అధ్యక్షులను కూడా నియామకం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంది. ప్రధానంగా తెలంగాణతో పాటు కర్ణాటక ఈ రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గతంలో పీసీసీ అధ్యక్షులుగా పనిచేసినట్టు ఇప్పుడు ప్రభుత్వ అధినేతలుగా ఉన్నారు. ఒకరు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాగా మరొకరు డీకే శివకుమారు అక్కడ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. కాబట్టి వీరిద్దరి నుంచి పార్టీ బాధ్యతలను తప్పించి కొత్తగా పీసీసీ అధ్యక్ష నియామకం చేయటం, అదేవిధంగా పూర్తి స్థాయిలో పార్టీ ప్రజలతో మమేకం అయ్యి పనిచేసే విధంగా పూర్తి స్థాయిలో బాధ్యతలు ఇవ్వాలన్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. కాంగ్రెస్ పార్టీ ఇటు తెలంగాణ, కర్ణాటకతో పాటు పశ్చిమ బెంగాలు, ఒడిశా, బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ 8 రాష్ట్రాలకు కూడా పీసీసీ అధ్యక్షులు నియామకం చేయడంతో పాటు ఏసీసీ జనరల్ సెక్రటరీలు, ఇన్ఛార్జీలను, అదేవిధంగా సెక్రటరీని కూడా నియామకం చేసి ఒక కొత్త రూపును కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలి, అదేవిధంగా ఒక కొత్త నాయకత్వాన్ని సిద్ధం చేసుకోవాలన్నదే రాహుల్ గాంధీ ఆలోచన. ఆ మేరకు సోనియా గాంధీ సూచనలు, Rahul Gandhi ఆలోచన మేరకు ప్రస్తుత ఏసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో ఈ సమావేశం జరుగుతుంది.
Right,
ఈ సమావేశం తర్వాత పూర్తి స్థాయిలో ప్రక్షాళన కూడా జరగబోతుంది.
thanks for updates Prasad. Right, అదే ఈ సమావేశంలో ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజలకు మరింత చేరువయ్యేలా బృహత్తర కార్యాచరణ సిద్ధం చేయనుంది హస్తం పార్టీ.